78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజీలో గురువారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కందుల దుర్గేష్ కి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎస్పీ నరసింహ కిషోర్లు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని మంత్రి దుర్గేష్ ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పరేడ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి జిల్లా ప్రగతిపై సందేశం ఇచ్చారు.
శోభితంగా అలంకరించిన వెహికల్.
పరిపాలనా దక్షుడు, విజన్ 2047 మార్గనిర్దేశకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వికసిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తున్నాం. దేశానికే ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపేందుకు కృషి చేస్తున్నాం. మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపన, స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి నింపేలా మైనర్, మేజర్ పంచాయతీలకు 3000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా 15,000 రూపాయల ఆర్థిక తోడ్పాటు, ప్రతి ఏటా రైతుకు అన్నదాత పథకం ఉత్సవంను పురస్కరించుకుని జిల్లాలో ఆగస్టు 9 నుంచి ఈ రోజు వరకు స్వాతంత్ర స్ఫూర్తినిచ్చే అనేక కార్యక్రమాలను నిర్వహించుకున్నాం. హర్ ఘర్ విజన్ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సంక్షేమం మరియు అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళుగా భావించి సంక్షేమ పాలన దిశగా అమరావతి రాజధానిగా పాలన సాగిస్తుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.